Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు వీడియోలో నేను మా పాప కోసం తీసుకున్న బ్యాంగిల్స్ అయితే చూపించేస్తాను. ఇవి జీరో మంత్స్ నుండి యూస్ చేయొచ్చండి. అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అలా యూస్ చేసుకోవడానికి అవుతుంది. ఎందుకంటే ఇవి వచ్చేసి అడ్జస్టబుల్ బ్యాంగిల్స్ అండి. నేనైతే ఈ బ్యాంగిల్స్ జిఆర్టీ జ్యువెలర్స్లో తీసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఈ బ్యాంగిల్స్ అయితే మన బేబీస్ ఎంత సైజు ఉంటుందో హ్యాండ్ దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్ అండి. త్వరగా మనకు టైట్ అయిపోతే ఎక్కువ రోజులు యూజ్ చేసుకోలేము అనే ఇబ్బంది అయితే ఉండదు. పుట్టినప్పటి నుండి యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళ చేతులు బ్యాంగిల్ టోటల్ సైజు ఎక్స్టెండ్ చేసుకునేంతవరకు చూసారు కదా, ఇలా ఉంటాయండి. అటు ఇటు అడ్జస్టబుల్ లింక్స్ అయితే ఉంటాయి. మనము అటు అటు సైడు ఇటు సైడు పట్టుకొని డ్రాగ్ చేస్తే సైజ్ అనేది పెరుగుతుందండి. సైజ్ చిన్నగా కావాలంటే ప్రెస్ చేస్తే చిన్నగా అయిపోతాయి. సో మన కిడ్స్కి హ్యాండ్ ఎంతలా ఉందో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది నాకు నచ్చి నేను ఇవి తీసుకున్నాను. అండ్ ప్లెయిన్ దొరుకుతాయి, ఏమైనా డిజైన్ ఉన్నవి కూడా దొరుకుతాయి. నేనైతే చూశారు కదా, ఇలా ఒక ఏంజిల్ బొమ్మ వచ్చినది, జస్ట్ అలా పైన వచ్చింది కొద్దిగా డిజైన్ లాగా, అలాంటివి తీసుకున్నాను. మీరు వద్దు అనుకుంటే అసలు బొమ్మ ఏం లేకుండా ప్లెయిన్ ఉన్నవి కూడా తీసుకోవచ్చు. నాకైతే బేబీ గర్ల్ కాబట్టి ఇలా డిజైన్ ఉన్నది తీసుకున్నాను, బాగుంటాయి అనే ఉద్దేశంతో. ఇన్ కేస్ మీకు బేబీ బాయ్ అయితే అలా డిజైన్ లేకుండా ఓన్లీ ప్లెయిన్ బ్యాంగిల్ మాత్రమే వస్తుందండి, అవి తీసుకోండి. అండ్ మెయిన్ ఈ బ్యాంగిల్స్లో చెప్పాలనుకునేది ఏంటి అంటే, ఈ బ్యాంగిల్స్ తీసుకునేటప్పుడు కొద్దిగా వెయిట్ ఉన్నవి తీసుకోండి. మరీ లైట్ వెయిట్ తీసుకున్నారంటే లోపల హ్యాలో ఉంటుంది. వీటికి హ్యాలో ఉండడం వల్ల బెండ్ అయిపోతాయి. పిల్లలు దోగాడే వయసులో, ఆడుకునే వయసులో చేతులు ఎలా అంటే అలా పెడతారు కదా, బెండ్ అయిపోతాయి బోర్లో పడినప్పుడు అలా. సో వెయిట్ బాగున్నవి మాత్రమే తీసుకోండి. అప్పుడు బెండ్ కాకుండా ఎక్కువ ఇయర్స్ మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో గోల్డ్ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి, మీరు చూడండి, తప్పకుండా నచ్చుతాయి మీకు గోల్డ్ జ్యువెలరీ. అండ్ యూస్ఫుల్ అనిపిస్తే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Bye friends, thank you.